సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం మర్కుక్ మండలంలోని చేబర్తి గ్రామంలో మర్కుక్ మండల బిజెపి అధ్యక్షుడు సాయిరెడ్డి రామిరెడ్డి, ఉపాధ్యక్షులు తాండూరు మహేష్ గౌడ్, చేబర్తి గ్రామ అధ్యక్షులు గంధమల్ల చంద్రం ఆధ్వర్యంలో ఇంటింటికి కరపత్రాలు పంచుతూ ప్రచారం చేయడం జరిగింది.
ఈరోజు మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ మంచి అంటే స్పందన వచ్చింది మనకు. ఇంతకుముందు కూడా మంచి మెజార్టీ ఇచ్చారు, మా మండలంలో భారీ మెజార్టీ ఇచ్చింది గ్రామం చేబర్తి. ఇప్పుడు కూడా మంచి మెజార్టీ ఇస్తారని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించాము. ఇందులో భాగంగా మా ఉపాధ్యక్షుడు మహేష్, మరి బీసీ మోర్చా అధ్యక్షుడు మన శ్రీనివాస్, అదేవిధంగా మన బీజేవైఎం ప్రెసిడెంట్ మధు గారు మరియు కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం చేశాము మర్కుక్ మండలంలో. మర్కుక్ మండలం చేబర్తి గ్రామం. ఇక్కడ మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు అందరూ ప్రజలు మమ్మల్ని, వాస్తవానికి మేము డోర్ టు డోర్ ప్రచారం చేసిన కంటే ముందు వాళ్ళే మాకు చెప్తున్నారు, మేము ఈసారి ఖచ్చితంగా మోడీ గారికి ఓటు వేస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం, గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారే ఉండాలని చెప్తున్నారు. అదేవిధంగా రామ చే-, చేబర్తి గ్రామంలో ఆలార్ మొత్తం మా ప్రెస్ మిత్రులు అంతా చేబర్తి గ్రామంలోనే ఉన్నారు. అదేవిధంగా చేబర్తి గ్రామంలో నాకు తెలిసిన కాడికి 100%కు 100% ఎడ్యుకేషన్ పబ్లికే ఉన్నారు. ఈ గ్రామంలో మాత్రం మాకు ఒక 98% ఓట్లు పడతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మేము ఏ విలేజ్ ఇప్పుడు మా మండల్లో మొత్తం విలేజ్లో కంటే బెస్ట్ ఆఫ్ the village మేము చేసిన క్యాన్వాసింగ్లో మాకు చేబర్తి గ్రామంలో కనిపించింది. మాకు ఈ గ్రామ ప్రజలు మా ఎంబడే ఉండి మొన్న ఈటల రాజేందర్ అన్న గారికి ఎలా సహకరించారో అదేవిధంగా ఇప్పుడు రఘునందన్ రావు అన్న గారికి ఇంకా భారీ మెజార్టీ ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాము. జై భారత్ మాతాకి జై.